కోపపడము, లేకపోతే గట్టిగా అరవడము, తిట్టడము, అది దేవుని వాక్యం ప్రకారం సరైనది కాదు. మంచి వాక్యాన్ని దేవుడు మనతో పంచుకున్నాడు కదా సిస్టర్ సునీత గారు. ఓకే, బైబిల్లో క్లియర్గా రాయబడింది, మోషే కోపపడడం వల్ల ఆయన కానాన్ దేశానికి వెళ్ళలేకపోయాడు. 40 సంవత్సరాలు ఐగుప్తు దేశంలో ఆయన ప్రిన్స్గా, యువరాజుగా ఉండేవాడు. ఇంకా 40 సంవత్సరాలు ఆ మిద్యానులో ఆయన గొర్రెల కాపరిగా ట్రైనింగ్ పొందాడు. తక్కిన 40 సంవత్సరాలు ఇశ్రాయేలీలను నడిపించాడు. మొత్తం 120 సంవత్సరాలు ఆయన దేవుని సేవలో ఉంటూ లాస్ట్కు కోపపడినందుకు, ఆ 10 ఆజ్ఞలు పగలగొట్టినందుకు ఒకసారి దేవుడు ఆ బండతో మాట్లాడయ్యా నీళ్ళు వస్తాయంటే ఆ కోపంతో బండను కొట్టాడంట. అనవసరంగా ప్రియులరా, ఆ కోపంకి ఈ లాస్ట్ ఆ కానాన్ దేశానికి ఆయన వెళ్ళలేకపోయాడు. సో బైబిల్లో బ్రదర్ చెప్పినట్లు కోపపడుడి కానీ ఏం చేయకుడి?
పాపము చేయకు.
పాపము చేయకుడి. యాంగర్, నేను చాలాసార్లు చెప్పాను ప్రియులరా, యాంగర్ ANGER, దానికి ముందు డి పెడితే ఏమవుతుంది? డేంజర్, కోపం. ఈరోజు దేవుడు మనతో మాట్లాడిన ఈ మాట, ఆ రాజు ఆ కోపంతో ప్రియులరా 80 మంది యాజకులను ఎదిరించి ఆడ బలి అర్పించబోయాడు ప్రియులరా. అప్పుడు లాస్ట్ ఆయన తరిమేశారంట. ఆయన నొసట కుష్ఠరోగము పుట్టిందని దేవుని వాక్యం సెలవిస్తుంది. సో యాంగర్ అంత ఘోరమైన పాపం అంట కదా. యేసు ప్రభు కోపపడ్డాడు కానీ ఆయన పాపము చేయలేదు. ఎక్కడ కోపడ్డాడు తెలుసండి? ఒకరోజు యేసుక్రీస్తు మందిరానికి వెళ్ళినప్పుడు వినోద్ గారు అక్కడ మందిరంలో అందరూ వ్యాపారం చేస్తున్నారంట. మందిర ఆవరణంలో వ్యాపారం, పావురాలు అమ్ముతున్నారంట. రూకలు మారుసు అంటే ఇప్పుడు మనం డాలర్స్ తీసుకెళ్లి ఎక్కడన్నా మనం ఇస్తే వాళ్ళు రూపీస్ ఎట్లా ఇస్తారో అలా రూకలు మార్చేవారంట మందిరంలో, మందిర ఆ కంపౌండ్ లో. యేసు ప్రభు కోపపడ్డాడని ఆ మాట లేదు, కానీ ఆయన యాక్షన్ చూస్తే మనకేమనిపిస్తుందా? కోపడ్డాడు కదా సిస్టర్ గారు. టేబుల్స్ అన్ని తలకిందులు చేశాడంట షీల. ఆ ఆవులను, మేకలను, లేకుంటే అక్కడ ఉన్న పశువులను, పావురాలన్నీ తరిమేశాడంట. ఒక విప్పు తీసుకున్నాడంట, అంటే ఒక కొరడా తీసుకుని అందరిని తరుముకున్నారంట ప్రియులారా. దేవుని మందిరంలో వ్యాపారం ఏంటి?
నాకు కొన్నిసార్లు బాధ అనిపిస్తుంది ప్రియులారా, మన మందిరంలో అలాంటి వ్యాపారం చేయకూడదు. మనం కానుక ఏమన్నా ఇవ్వాలంటే డైరెక్ట్గా వచ్చి ఆఫరింగ్ వేయాలి, అంతేగాని కొన్ని చర్చెస్లో కోత పండగ, హార్వెస్ట్ ఫెస్టివల్ అని చేస్తారు. వాళ్ళు 10 రూపాయల బిర్యానీ లేకుంటే 50 రూపాయల బిర్యానీ 150కి అమ్మడము, ఆ కానుక తీసుకుని దేవునికి ఇస్తారంట. సో మనం దేవుడు అలాంటి కానుకలు యాక్సెప్ట్ చేస్తాడా బ్రదర్? సో మన మందిరంలో వ్యాపారం చేయకూడదు. ఈ రోజు వరకు ప్రియులారా, నాకు తెలిసి అల్వాల్ ప్రాంతంలో మనం ఎప్పుడైనా మన మందిరంలో వ్యాపారం చేసినట్టు కదా, డబ్బులతో మనం డీలింగ్ చేసినట్టు ఎప్పుడైనా గుర్తుందా ప్రియులారా మనకు? నాకు తెలుసు కదా, చేయకూడదు ప్రియులారా. ఏమైనా ఇస్తే ఫ్రీగా ఇవ్వాలి కానీ, లేకుంటే అవి బయట చూసుకోవాలి కానీ మందిరంలో మాత్రం అది చేయకూడదు. యేసు ప్రభు ఎక్కడ కోపడ్డాడంటే మీరు మందిరంలో కోపడ్డాడు. ఎందుకు కోపడ్డాడు? మందిరంలో వ్యాపారం ఏంటయ్యా? అప్పుడు ఈ మాట అంటాడు యేసు ప్రభు, నా మందిరాన్ని మీరు దొంగల గుహగా చేశారు. సో వ్యాపారంగా స్టార్ట్ అయిన ఆ యొక్క బిజినెస్ దొంగల గుహగా మారిపోయింది. దేవుని మందిరం దొంగల గుహగా. అందుకే అక్కడ యేసు ప్రభు కోపపడ్డాడు. కోపపడ్డాడనే మాట లేదు కానీ he was angry. Tables అన్ని తలకిందులు చేసేసాడు. కొరడా తీసుకుని అందరిని తరుముకుతారు. నా మందిరము ప్రార్థన మందిరం అనేవాడు మీకు తెలియదా? ఈ మందిరాన్ని మీరు వ్యాపార స్థలంగా చేస్తారా అని చెప్పి ఆయన కోపంతో అందరినీ తిట్టాడు. ఇంకొక స్థలంలో ఊచ చేయగల వాడిని, పెరాలసిస్ స్ట్రోక్ వచ్చిన ఒక వ్యక్తిని యేసుక్రీస్తు స్వస్థపరిచాడు అంటాడు. అప్పుడు అక్కడ ఉన్న పరిసయ్యులు శాస్త్రులు, ఈరోజు సబ్బత్ కాదా, ఈరోజు ఎందుకు స్వస్థపరిచావు అన్నప్పుడు యేసు వారిని కోపముతో కలయి చూచెను. He saw with angry, with anger. అదేం పెద్ద యాక్షన్ చేయలేదు కానీ he saw with anger అని మాట. సో ఈరోజు దేవుడు తన దాసుని ద్వారా మనకు నేర్పించిన వాక్యం, కోపపడకూడదు. ఊరికి అరవడము, ఊరికి గట్టిగా మాట్లాడటము, ఊరికి నేను కోపాన్ని చూపించుకోవడము, ఒకే దేవుని వాక్యం ప్రకారము అది మంచిది కాదంటే ప్రియులారా. అయినంత వరకు మనం ఎంత కూల్గా ఉంటామో అది మనకు అంత మంచిది. మోషే ఎంత కూల్గా ఉన్నాడంటే కదా ప్రియులారా. లాస్ట్కు రెండో బైబిల్ రాయబడింది, భూమి మీద అందరికంటే మోషే సాత్వికుడు. కానీ ఆయన చేసిన యాక్షన్స్ ఎలా ఉన్నాయి? 2 సార్లు కోపపడ్డాడు అనవసరంగా సో ఇక్కడ ఈరోజు దేవుడు మనతో మాట్లాడిన ఈ మాట ప్రియులారా, అది ఓకే. ఆయన ఎవరు? నయమాను. నయమాను ఆల్మోస్ట్ ఏలియా చెప్పాడంటే, ఎలీషా చెప్పాడంటే, నువ్వు వెళ్ళి మునుగు, నీ కుష్ఠరోగం బాగా అయితే కోపడ్డాడంట. బయటకు వచ్చి ఆయన చేతులు నా మీద పెట్టి నా కొరకు ప్రేయర్ చేశాడు అనుకుంటే ఏదో సర్వెంట్స్తో చెప్పి పంపుతాడా, నేనంటే మర్యాద లేదా, అది ఇది నీ కోపం తెలిపాడంట. ఆయన దాసుడు చెప్పాడంట, అయ్యా ఆయన ఏ పెద్ద మాట చెప్పాడు నువ్వు అంత కోపడ్డావు? పెద్దగా ఏదన్నా చేయమంటే చేసేవాడు కాదా? ఏదో వెళ్ళి యోర్దాన్లో మునగమంటే 7 సార్లు నీకు ఏం పోయింది అంటుండలే. అప్పుడు దేవుడు ఆయనతో మాట్లాడి వెళ్ళి ఆయన 7 సార్లు మునిగాడు నయమాను.
నామాన్ ఇంగ్లీష్లో NAAMAN, Naaman. అప్పుడు ఆయన 7 సార్లు యోర్దాన్లో మునిగారు. ఎందుకు యోర్దాన్ కూడా? యేసుక్రీస్తు యోర్దాను నదిలో బాప్తిసం తీసుకున్నారు. యోర్దాను నదిని యెహోషువ ఆ యోర్దాను నదిలో నడుచుకుంటూ పోయినప్పుడు యోర్దాను నది రెండు భాగాలైనాయి. ఎలీషా, ఏలియా వీళ్ళు యోర్దాన్ నదిలో రెండు భాగాలైన వీళ్ళు నడుచుకుంటూ పోయారు. సో యోర్దాన్ నది, it's very famous, okay, for baptism, and God did so many miracles. ఆ రకంగా సో ఆ యోర్దాన్ నదిలో 7 సార్లు మునిగిన వెంటనే ఆయన కుష్ఠరోగం అంతా బాగా. సో నామాను కోపడ్డాడు, కానీ సర్వెంట్స్ కొద్దిగా సంజాయించారు, అలా చేయొచ్చా, అలా కోపడొచ్చా అంటున్న ఆయన కూల్ అయిపోయి మళ్ళా ఆయన చెప్పినట్టు విన్నాడు. సో ప్రియులారా, మనం చాలాసార్లు నేర్చుకున్నాము, కోపం దేవుని బిడ్డలమైన మనకి అది తగదు. అయినంత వరకు మనం కూల్ ఉండడానికి ప్రయత్నం. మన ఇమ్మానుయల్ బ్రదర్ గారు, ఆయన మనం చూసాం మొదటి నుంచి, కానీ చాలా కామ్ ఉంటారు, very calm going. We thank God, brother. మీ వాక్యంలో మీరు చెప్పిన మాటలు నా హృదయాన్ని నేను ఈరోజు తాకే. Let us really maintain good composure and patience, long suffering, ఓర్పు, సహనాన్ని మనం ప్రియులారా నేర్చుకుందాం. దేవుని బిడ్డలుగా మనకు అదే తగ్గుతుంది. So we deserve to be peaceful, calm, quiet. అలా ఉంటేనే మనకి తగ్గుతుంది. చివరికి మన తండ్రి అయిన దేవుని ప్రేమ, తన కుమారుడు మన రక్షకుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మిక సహవాసం ఇక్కడ చేరిన బ్రదర్ వినోద్ గారి కుటుంబానికి, బ్రదర్ ఇమానుయల్ గారి కుటుంబానికి, సిస్టర్ సునీత గారి కుటుంబానికి, బ్రదర్ దేవదానం గారి కుటుంబానికి, అనుష వారి కుటుంబానికి, అండ్ నేను ఎవరెవరైతే రాలేకపోయారో వాళ్ళందరి కుటుంబానికి ఇప్పుడు సదాకాలము, మా కుటుంబానికి, ప్రైజ్ లార్డ్ ఫెలోషిప్ కుటుంబానికి ఇప్పుడు సదాకాలము తోడైయుండును గాక. అందరం చెప్తాం గట్టిగా, ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికి ప్రైజ్ లార్డ్ ప్రియులారా. We are little late today, so let us. Praise Lord, sister.